karimnagarలో శనివారం అర్ధరాత్రి హనుమాన్ ర్యాలీలో జరిగిన ఉద్రిక్తతకి కారణం ఎవరు? శాంతియుతంగా జరగాల్సిన ర్యాలీ శాంతి భద్రతలకు విఘాతంగా ఎందుకు మారింది? గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చిందెవరు? ఈ ఘటనలో పోలీసుల తప్పిదం ఎంతవరకు ఉంది? గతంలో ఎన్నో హిందూ శోభాయాత్రలు, ఊరేగింపులు, ర్యాలీలు జరిగినా ఎదురుకాని సంఘటనలు శనివారం రోజు జరిగిన ర్యాలీలోనే ఎందుకు జరిగాయి? గతంలో ఇంతకంటే పెద్ద సంఘటనలను చాకచక్యంగా డీల్ చేసిన పోలీసులు ఈ ఎపిసోడ్లో మాత్రం ఎందుకు ఫెయిల్ అయ్యారు? అతిగా గొప్పలకు పోవడం, అత్యుత్సాహం ప్రదర్శించడమే కొంపముంచిందా? ఏ రకంగా చూసినా పోలీసుల ఫెయిల్యూరే కనబడుతోంది ఇక్కడ.
बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
karimnagar సిటీలో శనివారం అర్ధరాత్రి జరిగిన హనుమాన్ ర్యాలీ ఘటనపై పోలీసుల వైఫల్యం అడుగడుగునా కనిపిస్తోంది. పోలీసుల ముందస్తు అనుమతులతో హనుమాన్ మాలాధారులు నగరంలో శాంతియుత ర్యాలీ నిర్వహిస్తూ ఉండగా జయదేవ్ అనే వ్యక్తి ర్యాలీలోకి ప్రవేశించి కత్తి ప్రదర్శించి రెచ్చగొట్టాడు. ఈ హఠాత్ పరిణామానికి షాక్ అయిన అంజన్న స్వాములు అతనితో వాగ్వివాదానికి దిగారు. ఈ క్రమంలో అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కత్తి తిప్పిన దుండగుణ్ణి అదుపులోకి తీసుకొని స్వాములతో సానుకూలంగా చర్చించి ర్యాలీకి అనుమతిస్తే అక్కడ ఎలాంటి గొడవ జరిగేది కాదు. కానీ పోలీసులు అందుకు విరుద్ధంగా ప్రవర్తించినట్టు హనుమాన్ మాలాధారులు చెప్తున్నారు. తక్షణం ర్యాలీ నిలిపివేయాల్సిందిగా మాలాధారులను ఆదేశించడమేగాక ఓ పోలీసు అధికారి స్వాములను ఉద్దేశించి అభ్యంతరకరంగా మాట్లాడినట్టు చెప్తున్నారు. దీంతో హనుమాన్ భక్తులు మరింత ఆగ్రహం చెందారు. ఈ క్రమంలో పోలీసులకు మాలాధారులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఈ పరిణామం ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. దీంతో పోలీసులు హనుమాన్ మాలాధారులను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. ఈ క్రమంలో ఓ భక్తుడు పోలీసు వాహనం ఫుట్ బోర్డుపై వేలాడుతూ ఉండగానే వెహికల్ని అత్యంత స్పీడ్గా తీసుకెళ్తున్న దృశ్యాలు వీడియోలో కనబడుతున్నాయి.
बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
ఫుట్ బోర్డుపై వేలాడుతున్న హనుమాన్ మాలాధారుడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోలీసులు వ్యవహరించిన తీరు సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అయింది. దీంతో అటు నెటిజన్లు, ఇటు కామన్ పీపుల్ పోలీసులపైన దుమ్మెత్తిపోశారు. ఈ పరిణామంతో అప్రమత్తమైన పోలీసులు తమ డ్యామేజీని కప్పిపుచ్చుకునేందుకు ర్యాలీలో కత్తి తిప్పిన జయదేవ్ అనే వ్యక్తి వీడియోను రిలీజ్ చేశారు. అదీగాక అతను బీజేపీ సింపథైజర్గా చూపించే ప్రయత్నం చేశారు. అతను మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు బాస సత్యనారాయణ అనుచరుడంటూ మీడియాకి వీడియోను రిలీజ్ చేశారు. అంతటితో ఆగకుండా అతను హనుమాన్ చాలీసా చదువుతున్నట్టుగా వీడియోలో చూపించారు.
పోలీసులు చేసిన చర్యలతో ఇటు బీజేపీ శ్రేణులు సైతం భగ్గుమన్నాయి. పోలీసుల అత్యుత్సాహంతో జరిగిన గొడవలోకి తమ పార్టీని లాగుతున్నారంటూ బీజేపీ కార్యకర్తలు అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగారు. ఈ ఆందోళనలో హనుమాన్ మాలాధారులు సైతం పాల్గొన్నారు. అరెస్టు చేసిన తమ స్వాములను విడిచిపెట్టాలంటూ డిమాండ్ చేశారు. కనీసం ఇక్కడైనా పోలీసులు సంయమనం పాటించాల్సింది. అలా చేయకపోగా మరింత రెచ్చిపోయి ఆందోళనకారులపైన లాఠీచార్జ్ చేశారు. ఈ పరిణామంతో ఏకంగా కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రంగంలోకి దిగాల్సి వచ్చింది. హనుమాన్ స్వాములపై లాఠీచార్జీ చేసిన పోలీసులకు వార్నింగ్ ఇస్తూ ఆయన ట్విట్టర్లో వీడియోను రిలీజ్ చేశారు.
పోలీసులు వాళ్ళ సమయం పాటించి ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి వాళ్ళ స్వామిల పట్ల దుష్ప్రవహించడం, ఇష్టానుసారంగా భాషను ఉపయోగించడం, దీనికి స్వామీజీలు నిరసన వ్యక్తం చేయడము, అరెస్ట్ చేసే క్రమంలో కూడా ఒక హనుమాన్ దీక్షాపరుడు వాళ్ళ డోర్ బయట పట్టుకొని నిలబడి ఉంటే కూడా పోలీస్ వాహనం అంత స్పీడ్ తీసుకుపోవడం, సరే గొడవ ఏదైనా జరిగినచ్చు, కానీ ప్రశాంతమైన వాతావరణంలో దీన్ని సమస్యను పరిష్కరించాల్సినటువంటి అధికారులే ఈ సమస్యను పెంచే ప్రయత్నం చేయడం ఇంతకంటే మంచి పద్ధతి కాదు. దీనికి తోడు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, పోలీసులను తిట్టినట్టు జరిగింది. ఈ గొడవ జరిగినప్పుడు ఏం చేయాలి? పోలీసు అధికారులు సమయాన్ని పాటించి ఆ ప్రశాంతతను నెలకొల్పే ప్రయత్నం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ప్రయత్నం మీరు చేయాలి.
ఇక ఈ ఘటనలో కత్తి తిప్పిన నిందితుడితో పాటు 7 అంజన్న మాలాధారులను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మరోవైపు హనుమాన్ ర్యాలీలో కత్తి తిప్పిన నిందితుడు జయదేవ్తో తనకు ఎలాంటి సంబంధం లేదని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు బాస సత్యనారాయణ అంటున్నారు. సంబంధం లేని వ్యక్తిని తన అనుచరుడు అంటూ ప్రచారం చేస్తూ బీజేపీ పైన బురద చల్లుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ బోయినపల్లి ప్రవీణ్ రావుతో కలిసి ఏసీపీ నరేందర్కు ఫిర్యాదు చేశారాయన. మరోవైపు శనివారం జరిగిన ఘటనపై నగరవాసులు సైతం పోలీసులపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మొన్న కరీంనగర్లో జరిగినటువంటి హనుమాన్ దీక్ష స్వాములపైన జరిగిన పోలీసుల దాడి అత్యంత హేయమైనది. వారిని అంత దారుణంగా ఈడ్చుకుపోవడం, వాళ్ళని లాక్కెళ్లడం, ఉల్టా లాఠీలతో లాఠీచార్జ్ చేయడం, దీన్ని మేము ఎవరు స్వాగతించడానికి సిద్ధంగా లేము. ఒక తప్పును సరిదిద్దుకోవడానికి ఇంకా 10 తప్పులు చేస్తున్నట్టు వీళ్ళు మళ్ళీ ఉల్టా స్వాములపైన కౌంటర్ కేసు పెట్టడం ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఇక్కడ ఇప్పటికైనా మీ తప్పు తెలుసుకోండి, దాన్ని తగినట్టుగా మీరు ప్రతిచర్య చూపించండి తప్ప కానీ మీ తప్పును కవర్ చేసుకోవడానికి ఉల్టా కౌంటర్ కేసులు పెట్టి స్వాములను ఇబ్బంది పెడితే మాత్రం.
ఇప్పుడు చెప్పండి, ఓవరాల్ ఈ ఘటనలో పోలీసుల తప్పిదం లేదంటారా? గోటితో పోయేదాన్ని గొడ్డలిదాకా తెచ్చింది పోలీసులు కాదా? జస్ట్ చిన్న ఇష్యూను డీల్ చేయలేక పోలీస్ బాస్ చేతులెత్తేశారని జనాలు చర్చించుకోవడంలో నిజం లేదంటారా? వ్యక్తిగత ఇమేజ్ని బిల్డప్ చేసుకోవడంపై పెట్టిన శ్రద్ధ శాంతి భద్రతలపైన పెట్టి ఉంటే ఈ సంఘటన జరిగేది కాదని ఇప్పటికైనా పెద్ద సార్ తెలుసుకుంటే బెటర్.